ఇది మా అన్నయ్య షాపు, టైర్ ట్యూబ్ల షాపు. ఫస్ట్ మా డాడీ గారు ఇదే వర్క్ చేసేవారు. మా అన్నయ్య ఇదే పని నేర్చుకొని ఇక్కడ సెటిల్ అయినాడు. పుట్టినప్పటి నుండి ఇక్కడే ఇదే వర్క్ చేస్తున్నారు. చూడండి, చాలా కష్టజీవి, ఎప్పుడు కష్టమే, ఎప్పుడు 24 గంటలు ఇదే వర్క్ చేస్తుంటారు. వాళ్ళు ఒక్కరే కాదు, మా అన్నయ్యకి తోడు మా వదిన, ఆవిడ కూడా హెల్ప్ చేస్తుంటారు ఎప్పుడు. ఆవిడ కూడా పంచర్లు వేయడము, గాలి పట్టడము అలాగా చేస్తూ ఉంటారు. ఒక పండగ వచ్చినా కానీ సరే, ఏమొచ్చినా కానీ సరే, ఇలా సుఖం అనేది ఉండదు. ఎప్పుడు పని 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 పని, 24 గంటలు పని చేస్తుంటారు. ఇక్కడ మా నాన్నగారు ఫస్ట్లో ఇదే వర్క్ చేసేవారండి. అప్పుడు ఈ వర్క్ అంత టెక్నాలజీ లేదు. ఇప్పుడు సదుపాయం అనేది బాగుంది, ఏ దానికి అది. మరి ఇప్పుడు కొత్తగా మా పెద్దన్నయ్య అక్కడ ఒక షాప్ ఉంది, దూరంగా ఉంది. నేను జూమ్ చేసి చూపిస్తాను. అక్కడ ఒక మోటార్ కనిపిస్తుంది కదా పైన, అక్కడ మా పెద్దన్నయ్య ఆపోజిట్లో పెడుతున్నాడు అనమాట. ఇక్కడ చిన్నన్నయ్య, అక్కడ పెద్దన్నయ్య, వీళ్ళిద్దరు కౌలలు అనమాట. ఆ అన్నయ్యని చూసినా ఒకటే, ఈ అన్నయ్యని చూసినా ఒకటే, ఫేసింగ్ అనేది ఒకటే ఉంటుంది.
देखे चलो कहीं की रात में 9 बजे गाड़ी।
ఇది డోన్, కర్నూలు జిల్లా డోన్.
कहाँ गए शिक्षा?
ఫస్ట్ కర్నూలు జిల్లా డోన్ తాలూకా అని చెప్పేవారు, ఇప్పుడు నంద్యాల జిల్లా డోన్ మండలము ఏదో అంటున్నారు, నాకు ఐడియా లేదు.
वहाँ जाएंगे
हाँ।
ఇది డోన్.
कहीं कहीं दिन चलो।
वहाँ जाएंगे चालू होते हैं।
जाएंगे, चलो बड़ी भवत करने को।
हाँ, शकाने जाएंगे चालू होते हैं।
अब टाइम कहाँ है बादशाह करने को, हाँ कोई हम जाने। మా పుట్టినూరు డోన్. అమ్మ వాళ్ళ ఇల్లు ఇదే, కేయు మాదన్న నగర్ అని బోర్డు ఉంటుంది చూడండి. కార్డిల్లు మాదే. నేను ఇంకా అక్కడికి వెళ్ళలేదు, రోడ్డు పైనే ఉన్నాను. మా అన్నయ్య వాళ్ళ షాప్ దగ్గర ఉన్నాను, చూద్దాము పలకరిద్దాం అనేసి వచ్చాను ఇక్కడికి. ఇంత డెవలప్మెంట్ లేదంటే అప్పుడు మా చిన్నతనంలో, అంటే దాదాపు 30 ఇయర్స్ బ్యాక్ ఇంత లేదు. మొత్తము కొట్టాలు అంటారు కదా, చిన్న చిన్న కొట్టాలు టైప్ వేసుకొని ఉండేటోళ్ళు. ఇలా డాబా ఇల్లు అవి ఇవి ఏమీ లేవు. ఇవన్నీ మొత్తానికి అప్పుడు పొలాలు ఉండేటివి. రోడ్డు పైన కూడా ఇన్ని షాపులు ఉండేటివి కాదు, ఒకటి రెండు. ఇప్పుడు మాత్రం రోడ్లు కూడా ఎక్సలెంట్ ఎక్సలెంట్ రోడ్లు అండి, చాలా పెద్ద రోడ్లు.
డౌన్ లేదంటే అప్పుడు మా చిన్నతనంలో అంటే దాదాపు 30 ఇయర్స్ బ్యాక్ ఇంత లేదు. మొత్తము కొట్టాలు అంటారు కదా, చిన్న చిన్న కొట్టాలు టైప్ వేసుకొని ఉండేటోళ్ళు. ఇలా డాబా ఇల్లు అవి ఇవి ఏమీ లేవు. ఇవన్నీ మొత్తానికి అప్పుడు పొలాలు ఉండేటివి. రోడ్డు పైన కూడా ఇన్ని షాపులు ఉండేటివి కాదు, ఒకటి రెండు. ఇప్పుడు మాత్రం రోడ్లు కూడా ఎక్సలెంట్ ఎక్సలెంట్ రోడ్లు అండి. చాలా పెద్ద రోడ్లు. డెవలప్మెంట్ అనేది రోడ్ జోన్ అనేది బాగా ఉంది. పెద్ద పెద్ద రోడ్లు. రోడ్డు కూడా నేను చూపిస్తాను ఎంత పెద్ద రోడ్లు ఉన్నాయో. చూస్తున్నారు కదా రోడ్లు. నేను ఇంకా సిటీ బయట తీస్తున్నాను, సిటీ సెంటర్ లోపల తీయడం లేదు. సిటీ బయట ఇది డోను ఇలాగుంటుంది. చాలా అందంగా ఉంటుందండి డోను. మా పుట్టిన ఊరు. మా పెద్దన్న అంటే కొత్తగా పెడుతున్నాడు ఇప్పుడు షాపు. అంటే ఒక మోటార్ ఒకటి ఫిట్ చేస్తున్నాడు అక్కడ.
नहीं इनको।
ड्रोन ड्रोन काट लेती कहते हैं।
ड्रोन काटता हूँ मामू।
ड्रोन काटते हैं, ये काटते हैं।
ड्रोन के अज्ञा को ड्रोन बता रहा हूँ बोले माँ। कैसे है मामू? अच्छे हैं? जान अच्छा है?
हाँ।
जान अच्छा है? मामी कैसे है?
अच्छा।
ऑपरेशन करा ली बस, अच्छे हैं नहीं ना? गुड़गा का दर्द सब गया है नहीं?
हाँ तो बाबा, वो तो खुद बैठने आता नहीं।
अब भी ऑपरेशन करा लेने के बाद भी?
नीचे बैठ सकती नहीं तो।
वो तो चलती नहीं, अच्छा अच्छी होना था जब चल सकते नहीं थे पाँव।
अच्छा।
तो चलती है।
लकड़ी।